ఇదిగో అమ్మాయి మెరుపు తీగ అట్ట పరిగెత్తమాక. ఆ పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు, పుచ్చగింజలు ఇవన్నీ వేపు దేనికి దానికి సపరేట్గా వేపి, నువ్వులు కూడా వేపి మొత్తం పక్కన ప్లేట్లో తీసి పెట్టుకో. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకో. నెయ్యి యాడ్ చేసి దాంట్లో రాగి పిండి యాడ్ చేసుకో. రాగి పిండి యాడ్ చేసి బాగా కలుపు. ఇరవై నిమిషాలు పట్టిద్ది వేగడానికి. ఇలా ఖాళీగా వండుకుంటే పప్పులు వేపుకున్నావు కదా, అవి మిక్సీ పట్టుకో. మిక్సీ పట్టుకొని, మిక్సీ పట్టేటప్పుడు యాలక్కాయలు మర్చిపోమాక, ఫ్లేవర్ రావాలి కదా మరి. మరి మనకి తీపి కోసం బెల్లం కూడా కావాలి కదా. బెల్లంది రెండున్నర కప్పు మొత్తం మిశ్రమానికి, ఒకటిన్నర కప్పు బెల్లం అమ్మాయి. పిండి, బెల్లం పొడి మొత్తం ఒక బేషన్లో వేసి నెయ్యితో చుట్టూ లడ్డూలు. అసలు లడ్డూలు చూడితే నా సామిరంగా ఒక్క లడ్డూ తినాలనుకున్న వాళ్ళు రెండు మూడు లడ్డూలు తినేస్తారు. ఈ లడ్డూలు అయితే మాత్రం అంత రుచిగా ఉంటాయి మరి లడ్డూలు. పిల్లలకి రోజు ఒకటి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదూ. మరి ఇంత మంచి రెసిపీ చెప్పాను కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏం పోయిద్ది మీకు? డైలీ అప్డేట్స్ వస్తాయి.